హలో అండి, ఎప్పటి నుంచో మంచి కాటన్ డ్రెస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. బట్ నా బడ్జెట్లో అయితే అసలు ఎక్కడ కూడా రావట్లేదండి. అయితే నేను మీషోలో అయితే ట్రై చేశాను. ఈ బ్యూటిఫుల్ కాటన్ డ్రెస్ అయితే జస్ట్ నేను 362 రూపీస్కే తీసుకున్నానండి. చాలా బాగుంది. క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఆలోచించవలసిన అవసరం అయితే లేదండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చూసారా, సూపర్ ఉంది కదా. మనకి దుపట్టా కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ప్రింటెడ్ వర్క్ అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది. మెయిన్ అయితే దుపట్టా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది. మనకి కలర్ కాంబినేషన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా కూడా బ్లాక్ అండ్ వైట్ అంటే చాలా నచ్చుతుంది కదా. అందుకే వెంటనే ఆర్డర్ పెట్టేశానండి. ఇది మీరు బయట ఎక్కడ తీసుకున్నా కూడా 1000 అబోనే ఉంటుంది కాటన్ డ్రెస్ అంటే మనకి. ఈ డ్రెస్ మనకి కాలేజీకి కానీ లేదంటే ఆఫీస్ కానీ చాలా బాగుంటుంది. ఎంత యూనిక్గా ఉందంటే అసలు చెప్పనవసరం లేదు. ఇది చూసిన తర్వాత రిటర్న్ ఆప్షన్ అవసరం లేదనిపించిందండి. ఇందులో మనకి S to XXL వరకు సైజెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన సైజు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే ఇలా బ్లాక్ అండ్ వైట్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దుపట్టా లెంత్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఏ విధంగా స్టైల్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మనకి ఫస్ట్ మెయిన్ ఏంటంటే దుపట్టా బాగుంటే ఆటోమేటిక్గా డ్రెస్ కూడా చాలా బాగుంటుంది. అదే దుపట్టా లెంత్ కానీ మనకి తక్కువ వస్తే డ్రెస్ ఎంత బాగున్నా కూడా మనకి అయితే మంచి లుక్ అయితే ఉండదు కదా. అందుకే ఈ దుపట్టా అయితే సూపర్గా ఉందండి. డ్రెస్ కూడా చాలా బాగుంది. మనకి బోతం అయితే యాంకిల్ లెంత్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అంటే ప్రజెంట్ ట్రెండీ మోడల్ అయితే ఉందండి. సేమ్ ఈ డ్రెస్ అంతా అంత బాగుంది. మీరు కూడా డ్రెస్ ఆర్డర్ చేయాలనుకుంటున్నారు కదా, అయితే కింద కామెంట్ చేయండి లింక్ అని. వెంటనే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి. వెంటనే తక్కువ ప్రైస్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.